తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. చూడు సుగుణ, మాకేం డబ్బు లేదు, బీదవాళ్ళం. ఈ కాలపు చాలామంది పిల్లల్లాగా లేనిపోని గొంతెమ్మ కోరికలు కోరి అవి తీర్చమని అడిగినట్లయితే అవి తీర్చడం అసాధ్యం. పేచీలు కలహాలు మినహా ఫలితం ఏమీ ఉండదు. అందరితో మంచిగా ఉంటూ కలుపుగోలుతనంగా ఉంటే మంచి కోడలువని పేరు సంపాదించగలుగుతావు. నేను చెప్పేది వింటున్నావా? మీరు చెప్పినట్లే చేస్తాను అని పలికింది ఆమె. నారాయణ సంతోషంతో ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. సుగుణ భర్తతో అబద్ధం ఏమీ చెప్పలేదు. మరునాటి నుంచి అలాగే ప్రవర్తించసాగింది. ఒక్క ఉదాహరణ చాలు. ఎవరైనా శారదాంబని మీ కోడలు ఎలాంటిదండి అని ప్రశ్నిస్తే శారదాంబ కోడలు వింటుందేమోనని అటు ఇటు చూసి మా కోడలికేం దేవత అనేది. ఈ మధ్య రాధ ప్రమీల ఇంటికి తరచూ వెళ్ళడం మానేసింది. వెళ్ళకపోవడంలో ఇష్టం లేకపోవడం ఎంతమాత్రమూ కారణం కాదు. ఆ రోజు జరిగిన సంఘటనతో ఆమె భయపడిపోయింది. తను చాలా అసందర్భమైన పరిస్థితిలో అక్కడి నుంచి వచ్చేసింది. తన ప్రవర్తన వాళ్లకు చాలా వింతను కలిగించి ఉంటుంది. ఇవన్నీ బావుకొని మళ్ళీ మామూలు స్థితిలోకి వచ్చేందుకు ఒకసారి వాళ్ళ ఇంటికి పోదామని ఉంది. కానీ సాహసించలేకపోయింది. ఒకరోజు రాధ, సుగుణ మధ్యాహ్నం ఆడుకుంటూ కూర్చున్నారు. ఆట మంచి ఉత్సాహంలో ఉండగా మెల్లగా ప్రమీల లోపలికి వచ్చింది. ఆమె వంక రాధ ఆశ్చర్యంగా చూసి, రా ప్రమీల కూర్చో అంది ఆదరంగా. సాధారణంగా ఆమె తన ఇంటికి రాదు. ఇంత ఆకస్మికంగా వచ్చిందంటే ఏదైనా కారణం ఉండకపోదని అనిపించింది రాధకు. నిశితంగా చూసింది. అందంగా కోమలంగా ఉండే ఆమె వదనారవిందం ఇవాళ సహజ సౌందర్యాన్ని కోల్పోయి మేఘావృతమైన ఆకాశంలా ఉంది. ఇంతకు ముందు వరకు బాగా ఏడ్చి వచ్చిందని సులభంగా తెలుస్తూనే ఉంది. మీ ఆటకు అడ్డు రాలేదు కదా అని ప్రమీల ఒక ప్రక్కగా చాప మీద కూర్చుంది. బాగానే ఉందిలే నీ ప్రశ్న. ఏమిటో ఇలా దయచేశావు? ఎన్నాళ్లకి తమ దర్శనం కాకపోతేనూ? ఈ మాటలు పట్టి పట్టి అంటున్నట్లు అనిపించింది రాధకు. స్నేహితురాలి వంక సూటిగా చూసింది ఆమె. చాలా రోజుల నుంచి మానసిక బాధతో కుమిలిపోతూ ఉండాలని తోచింది ఆమెకు. అదిగాక ఆమె చెంప కుడివైపు ఎర్రగా కందిపోయి ఉంది. ఒకవేళ చెయ్యి చేసుకున్నాడేమో మూర్ఖుడు. సభ్యతకు ఆటంకం వస్తుందని ప్రమీల, ఏమండి కులాసాగా ఉన్నారా అని అడిగింది సుగుణని.
మీరో? ప్రమీల తల ఊపింది. నిజానికి సుగుణకు ఆమె రావటం ముదావహంగానే ఉంది. ఈవేళ ఆటలో ఆమె కాయలన్నీ కట్టగట్టుకున్నట్లుగా చచ్చిపోసాగాయి. ఇంకా చంపుడు కూడా అందలేదు. రాధ కాయలన్నీ వరుసగా చస్తుంటే ఆమెలో ఆరాటం అధికం కాసాగింది. ఇంతలో దైవికంగా ప్రమీల వచ్చి ఆమెను రక్షించింది. ఒక అరగంట వరకు వాళ్ళు ముగ్గురు కబుర్లలో పడ్డారు. ఇవాళ నారాయణ ఉదయం బ్యాంకుకు వెళ్ళేసరికి భోజనం ఏర్పాట్లు పూర్తి కాకపోవడం చేత అన్నం తినకుండానే వెళ్ళాడు. పెందలాడే అతను రాగానే అతనితో పాటు సుగుణ కూడా లోపలికి వెళ్ళింది. ప్రమీలని కదపటానికి ఇప్పుడు రాధకు మంచి అవకాశం చిక్కింది. నిన్నో విషయం అడగనా అంది. అడుగు. ఈ మధ్య నువ్వు అదో రకంగా ఉంటున్నావెందుకు? ఏ రకంగా ఉంటున్నానో కాస్త చెప్పు అంటూ ఆమె నవ్వేయబోయింది. కానీ రాధ తీక్షణంగా చూస్తూ, ఎందుకు నవ్వుతావు? నేనంత తెలివిమాలిన దాన్ని కాను. ఎందుకు మీ ఇద్దరికూ చెడింది? నాతో చెప్పకూడదా అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. ప్రమీల నిరత్రురాలైంది. ఇంత ఖచ్చితంగా స్నేహితురాలి దగ్గర నుంచి ప్రశ్న వస్తుందని ఆమె అనుకోలేదు. మాట్లాడలేక తల వంచుకుంది. ఒక నిమిషం అలా నిదానించి చూసి ఆమె చుబుకాన్ని పట్టుకుని ఎత్తింది. ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండి ఉన్నాయి. నాతో చెప్పవా? నిజంగా నాకు తెలియదు. రాధ నిట్టూర్చి, అలా అని నాకు తెలుసు, కానీ ఎందుకని కనిపెట్టలేకపోయావు అంది. ప్రయత్నించాను, కానీ సాధ్యం కాలేదు. ఈవేళ కొట్టారు కదూ? ప్రమీల జవాబు చెప్పలేక మళ్ళీ తల వంచుకుంది. అదిగో నా ముందు చెప్పు. జవాబుగా ఆమె నేత్రాల నుంచి జలజలమని నీళ్లు రాలాయి. రాధ భారంగా, ఇలా ఎందుకు జరుగుతోందో నాకు అర్థం కావటం లేదు అంది. ప్రమీల బలహీనంగా అంది. మగవాళ్లను గురించి మనం ఏమిటో తెలుసుననుకుంటాం. కాస్త ప్రేమతో చూడగానే పొంగిపోతాం. కానీ ఆ ప్రేమ అనేది వాళ్ళ నిండు హృదయంలో ఎన్నో వంతో అంది. మీ అమ్మగారేమంటుంది? ఏమంటుంది? తనలో తను ఏడ్చుకుంటుంది. ఇలాగే వాళ్ళ సంభాషణ కొంతవరకు సాగాక సుగుణ వచ్చిన తర్వాత ధోరణి మారింది. వెడుతూ వెడుతూ ప్రమీల రహస్యంగా, మా ఇంటికి తరచూ వస్తూ ఉండు రాధ, ఏమాత్రం మనశ్శాంతి లేక ఇలా వచ్చాను అంది. అలాగే అంది రాధ. ఆమె వెళ్ళిపోయాక పాపం అనుకుంది. ఆమె తిరిగి లోపలకు వస్తుంటే ముసలమ్మగారి కేకలు వినిపించాయి. అయ్యో అయ్యో, అయిపోయిందిరా దేవుడా! పేకాటలో ఉన్న చిదంబరంతో సహా అందరూ లోపలకు పరిగెత్తారు. ఆవిడ కళ్ళు తేలేసి నోటి వెంట చొంగ కారుస్తూ నరకయాతన పడుతోంది. ఒకవైపు చిదంబరం, మరోవైపు శారదాంబ ఇద్దరూ ఆవిడని గట్టిగా పట్టుకున్నారు. ఏం చేద్దాం అన్నాడాయన భార్య ముఖం వంక చూస్తూ. బయట పెడదామా అన్న భావం ధ్వనించింది అందులో. డాక్టర్ని పిలుచుకురండి అంది శారదాంబ.
అవునవును అంటూ చిదంబరం వీధిలోకి పరిగెత్తాడు. అతను డాక్టర్ గారితో మళ్ళీ ప్రవేశించేసరికి అరగంట పట్టింది. అప్పటిదాకా ముసలమ్మగారు అవస్థ పడుతూనే ఉంది. బయట పెడదామా వద్దా అని ఆలోచిస్తున్నారు ఇంట్లో వాళ్ళు. డాక్టర్ వచ్చి గబగబా పరీక్ష చేసి ఒక ఇంజెక్షన్ చేశాడు. ఒక 5 నిమిషాల పాటు అందరూ ఆవిడ ముఖం వంక చూస్తూ మౌనంగా నిలబడ్డారు. తెలివి తెచ్చుకుని చుట్టూరా నిల్చుని ఉన్న అందరినీ చూస్తూ కష్టం మీద మాట పెగుల్చుకుని, నేనింకా చచ్చిపోలేదు అంది. ఎవరు చెప్పారు ఆ మాట? ఇంకా 10 ఏళ్ల దాకా మీకు డోకా లేదు, ఊరికినే అప్పుడప్పుడు గడబిడ చేస్తుంటారంతే అని చిరునవ్వు నవ్వాడు డాక్టర్ గారు. ఈ తతంగం అంతా ఇలా జరుగుతుందని రాధ అనుమానిస్తూనే ఉంది. ఇది వరకు 1-2 సార్లు ఇలాగే జరిగి ఆవిడ చెక్కు చెదరకుండా ఉంది. డాక్టర్ గారు వెళ్ళిపోయాక ముసలమ్మగారు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇంకా ఎంతకాలం ఈ బాధలు పడాలేమిట్రా దేవుడా, నన్ను చప్పున తీసుకుపో అంది. రాధ నవ్వుతూ, ఉండు బామ్మ, అప్పుడేనా నా పెళ్లి కూడా చూడు మరి అంది. శారదాంబ కూతురుకేసి గదమాయించి చూసింది. ముసలమ్మగారు నిట్టూర్చి, అవునే తల్లి, పిల్లికి చెలగాటం, ఎలుకకి ప్రాణసంకటం. నా చావు అందరికీ వేళాకోళంగానే ఉంది. నేనే లేచి తిరగగలిగే స్థితిలో ఉంటేనా అంది నీరసంగా, అందులో ఉద్రేకాన్ని కూడా ఇముడుస్తూ. వాళ్ళని ఏమైనా అనుకొని నీకేం భయం లేదమ్మా అని చిదంబరం తల్లిని సముదాయించి మళ్ళీ పేకాట గదిలోకి వెళ్ళిపోయాడు. రాధ బయటకు నడుస్తూ, అబ్బా, చావు కోసం ఎదురుచూడటంలో ఎంత బాధ ఉంది అని తలుచుకునేసరికి ఆమె ఒళ్ళంతా జల్లుమంది. ఈ ఇంట్లో సంగతంతా చూస్తుంటే అసలే వదిన కొత్తగా వచ్చింది, ఆమె ఎక్కడ భయపడుతుందోనని ఆమె అనుమానం. అందుచేత రావదిన, మనం పూల మొక్కలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం అని ఆమెను చేయి పట్టుకుని ఇప్పుడు ఖాళీగా లేని ముందు ప్రదేశంలోకి తీసుకువెళ్ళింది. వాళ్ళిద్దరూ ఈ తోట విషయమై రోజూ 2-3 గంటలకు పైగా కష్టపడుతున్నారు. వెనుకటి మాదిరి అపరిశుభ్రంగా అనాగరికతకు పుట్టినిల్లైనట్లుగా లేదు ఆ ప్రదేశం. అక్కడ పడి ఉన్న చెత్త వీధిలో పారబోయించారు. రాధ అన్నీ పూల మొక్కలే వేద్దామనే ఉత్సాహంలో ఉంది. కానీ సుగుణ అడ్డుకుని కూరగాయలు కూడా వేద్దామని సలహా ఇచ్చింది. ఒకవైపున పూల మొక్కలు, ఒకవైపున కూరగాయల చెట్లు వేశారు. అవి దినదినాభివృద్ధిగాంచుతుంటే చూసి సంతోషించసాగారు. ఈ ఇద్దరమ్మాయిల కృషిలో ఇంట్లో ఎవరూ జోక్యం కలిగించుకోకపోయినా చూసి ఎవరి మనసులో వాళ్ళు ఆనందిస్తూ ఉండేవాళ్ళు. ఇవాళ గులాబీ మొక్క ప్రక్కన నిల్చొని ఈ మధ్య ఓ కథ చదివాను. అందులోని సందేశం ఏమిటంటే, ప్రపంచం పై విషయాలే గమనిస్తుందట గాని లోపల ఉన్న అగాధాలు గమనించదు. దాన్ని ఆ రచయిత గులాబీ పువ్వుతో పోలుస్తూ మనుషులు వీళ్ళు గులాబీ పువ్వు ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో, దాని సౌరభం ఎలా ఉందో చూడగలుగుతారు కానీ ఆ పువ్వు అడుగున ఇమిడి ఉన్న ముళ్ళ విషయం ఎవరూ పట్టించుకోరు కదా అని విరగబడి నవ్వి, అంటే ముళ్ళ విషయం ఎవరికీ తెలియదని అతడి అభిప్రాయం అంది.
కేవలం ఊహ మీద కల్పించబడిన కథ. అందులో ఏమీ నిజం లేదు. మామిడి పండు తీయగా ఉంటుందని, ఉసిరికాయ ఒగరుగా ఉంటుందని గ్రహించగలిగిన మనుషులు గులాబీకి ముళ్ళు ఉంటాయని తెలియని వారై ఉంటారా అంది సుగుణ రాధ మాటకు మెరుగు పెట్టడానికి ప్రయత్నిస్తూ. అయితే ఈ ఇద్దరూ కలిసి అలానే సార్వస్వత విమర్శకు పూనుకోలేదు. వెంటనే రాధ అంది, నా అభిప్రాయం ఏమిటంటే మా ఇల్లే ఒక గులాబీ పువ్వని, మా ఇంట్లోని కష్టాలు, గందరగోళం, యాతనలు ఇవన్నీ ముళ్ళనుకుంటే నువ్వేమీ పొరపడలేదు కదా అని. సుగుణ కొంచెం కోపంగా, ఎందుకలా తరిచి అడుగుతావు రాధా? నేనిందాక చెప్పిన జవాబులోనే ఈ ప్రశ్నకు సమాధానం ఇమిడలేదా అంది. రాధ ఆమె చేతిని నొక్కుతూ, కోపమా? నీకు ఈ ఇంట్లో బాధ కలుగుతుందేమోనన్న ఉద్దేశంతో ఈ ప్రశ్న అడిగాను తప్ప నీకు కష్టం కలిగిద్దామని అడగలేదు అంది. కోపం ఏమీ లేదు, కానీ నన్ను పరాయిదానిగా ఇక ముందు చూడకు రాధా అంది సుగుణ. తను అన్న మాటల వల్ల వదిన చాలా వ్యధిత హృదయురాలైనదని గ్రహించి ఖిన్నురాలైంది రాధ. 2-3 రోజులు మామూలుగా గడిచాయి. ఆ రోజు ఉదయం పోస్టు వచ్చాక చిదంబరం హడావిడిగా ఇంట్లోకి వస్తూ, నాకు తెలుసు ఎప్పుడో ఇంత పని జరుగుతుందని నేను అనుకుంటూనే ఉన్నాను అన్నాడు. శారదాంబ ఆయన కంగారును గమనించి, ఏం జరిగిందండి అని అడిగింది చేస్తున్న పనిని ఆపి లేచి నిల్చుంటూ. చిదంబరం వెంటనే జవాబు చెప్పలేదు. ఆయన నుదుటి మీద చిరుచెమటలు పట్టాయి. కొంచెం ఆగి అన్నాడు విషాదంగా, ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఏం జరిగిందండి అని మళ్ళీ ఆదుర్దాగా ప్రశ్నించింది. ఆ సమయానికి రాధ, అన్నపూర్ణ వంట ఇంట్లో ఉన్నారు. వాళ్ళు చెవులు రెక్కించి వింటున్నారు. పరంధామయ్య ప్లీడర్ చేత రిజిస్టర్ నోటీస్ ఇప్పించాడు. అదేమిటి, ఎందుకు? చిదంబరం కొంచెం చిరాగ్గా, ఎందుకేమిటి నీ మొహం, ఆయనకు మనం బాకీ ఉన్నాం. బాకీనా? శారదాంబ నెవ్వరపోయింది. అవును. అప్పెందుకు చేశారు? చిదంబరం వెటకారంగా, అప్పు ఎందుకు చేస్తారు? వాసుగాడి కాలు విరిగినప్పుడు దానికైన ఖర్చంతా ఎలా వచ్చింది? దమ్మిడి కట్నం పుచ్చుకోకుండా నారాయణ పెళ్లి జరిగినప్పుడు పెళ్లి ఖర్చంతా ఎలా వచ్చింది? వాడు తెచ్చే చాలీ చాలని జీతంలో ఈ ప్రత్యేకమైన ఖర్చులు కాక ఇంట్లో ఎంతమంది ఎలా తిరుగుతున్నారనుకున్నావు? అందుకని అప్పు చేశాను. నేనేమిటి, ఈ స్థితిలో ఎవరైనా ఆ పనే చేస్తారు అన్నాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. శారదాంబ ప్రతిమలాగా నిలబడిపోయింది. వంట ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అప్పటికి నారాయణ ఇంట్లోనే ఉన్నాడు. సుగుణ కూడా అతనితో ఉంది. ఇద్దరూ మౌనంగా నిలబడ్డారు. ఎంత చేశారు? 2000. శారదాంబకేమిటి? ఈ మాట విన్న ప్రతివారికి గుండెలు నిలిచిపోయినాయి. ఇన్నాళ్ల నుంచి ఈయనగారు చేస్తున్న ఘనకార్యం ఏమిటో ఇంట్లో అందరికీ తెలియవచ్చింది. అయితే ఇప్పుడేమిటి చేయడం అని అడిగింది శారదాంబ తడబడుతూ. ఏం చేస్తాం, జరిగేదాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఏం జరుగుతుంది?
చిదంబరం భార్య ముఖంలోకి తీవ్రంగా చూసి, నా మటుకు ఏం తెలుసు, చూడాలి అన్నాడు. ఆమె ఎలాగో ధైర్యం చేసి, మీరు చేసిన పని పొరపాటు కాదనుకోండి, అయినా ముందుగా నారాయణతో చెప్పాల్సింది అంది. ఆయన కోపంతో మండిపడుతూ, తెలివి తక్కువ మాటలెందుకు మాట్లాడతావు? వాడు తెలుసుకొని ఏం చేస్తాడు? 300 రూపాయలు కావాలంటే అప్పు పుట్టించగలిగాడా? అవసరం గడిచిపోయినప్పుడు మాట్లాడకుండా ఊరుకున్నారు, ఇప్పుడేమో దెప్పుతారేం అన్నాడు. కొంచెం ఆగి, అయితే ఈ విషయమంతా జరిగి 2-3 నెలలైనా కాలేదు కదా, ఆయనప్పుడే ఎందుకింత త్వరపడ్డాడు అంది శారదాంబ. ఈ పాయింట్ను గురించి చిదంబరం కొంచెం దీర్ఘంగానే యోచించాడు. భార్య ప్రశ్న ఆయనకు సబబుగానే కనిపించింది. హఠాత్తుగా ఏదో తోచి వెలవెలబోతూ అన్నాడు, అంతా తెలిసింది, ఇదంతా గంగాధరం చేశాడు. భార్య కూడా తెల్లబోతూ చూసింది. అవును, గంగాధరమే. వాడు ఈ మధ్య పరంధామయ్య ఇంటికి అడపాదడపా పోతున్నాడని అవధానులు గారు చెబితే పెడచెవిని పెట్టాను. ఇదంతా చేసింది వాడే. పరంధామయ్యకు బాగా పురెక్కించి ఉంటాడు. ఆయనకేమిటి అవసరం? చిదంబరం ఈసారి విసుక్కోకుండా భార్య ముఖంలోకి దీనంగా చూసి, ఎందుకు అవసరం లేదు, నా మీద పగబట్టాడు. వాడి కూతుర్ని నారాయణకు చేసుకోవటంలో ఏదో అవమానపరిచానని వాడి ఊహ. నన్ను చూసి మొహం తిప్పుకునేవాడు. చివరికి ఇలా పగ సాధించదలుచుకున్నాడు అన్నాడు. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. తర్వాత శారదాంబ అడిగింది, ఇంత త్వరగా బాకీ తీర్చమని అడిగే హక్కు ఆయనకు ఉందా? ఆ, ఎప్పుడు అడిగితే అప్పుడు బాకీ తీర్చే పద్ధతి మీద తెచ్చానాయే అన్నాడు చిదంబరం విచారంగా. అలా ఎందుకు చేశారు? ఏం చేసేది, అలా అయితే గాని ఇవ్వనని అన్నాడాయన. భర్తతో ఇంకా ఏమీ మాట్లాడటానికి తోచలేదు శారదాంబకు. విగ్రహంలాగా అలా చూస్తూ నిల్చుంది. చిదంబరానికి కూడా అక్కడ ఉండటానికి నొప్పక పేకాట గదిలోకి పోయి తల పట్టుకుని కూర్చున్నాడు. గదిలో నిల్చుని ఉన్న నారాయణ సుగుణ వైపు ఒకసారి చూశాడు. అంతే, ఏమీ మాట్లాడకుండా సైకిల్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. చిదంబరం కూడా అలా చాలాసేపు కూర్చున్నాడు. ఆయన మనస్సేమీ బాగుండని కారణం చేత ఇవాళ పేకాటకి వచ్చిన వాళ్లతో ఆడనని ఖచ్చితంగా చెప్పేశాడు. చాలాసేపు మౌనంగా గడిపాక ఏదో తోచి అక్కడున్న తువ్వాలు మీద వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. పరంధామయ్య గారింటికి పోయేసరికి కృష్ణుడు ఎదురుగా కనిపించాడు. మీ నాన్నగారున్నారా అబ్బీ అని అడిగాడు. ఉన్నారు అని కృష్ణుడు ఒక గది వైపు చూపించాడు. చిదంబరం గబగబా ఆయన ఉన్న గది దగ్గరకు పోయేసరికి నెరిసిపోయిన మీసాలు దువ్వుకుంటూ బయటకు వస్తున్న గంగాధరం గారు ఈయన వంక కోరచూపులు చూసి వీధిలోకి వెళ్ళిపోయాడు. చిదంబరం పళ్ళు పటపటా కొరికి లోపలికి పోయి పరంధామయ్య గారికి ఎదురుగా నిలబడ్డాడు. కూర్చోండి అన్నారాయన. నేను కూర్చునేందుకు రాలేదు. మరి? మీతో మాట్లాడేందుకు వచ్చాను. అయితే మాట్లాడండి. ఇలా ఎందుకు చేశారు? అది నా ఇష్టం. డబ్బు కావాలంటే వచ్చి అడగకూడదా? ఇవ్వనని బుకాయిస్తే కదా నోటీస్ ఇవ్వాలి. మీ ఇంటికి వచ్చి బాకీ తీర్చమని అడగవలసిన అగత్యం నాకేం పట్టలేదు. అవతలవాడు మర్యాదస్తుడైతే ఆ పని చేసేవాడిని.
నేను మర్యాదస్తుణ్ణి కానా? చిదంబరం కోపోద్రిక్తుడై అడిగాడు. కాదు, అంతేకాదు, డబ్బు కోసం కూతుళ్లను అమ్ముకునే వ్యాపారివి. ఏమిటి పేలావ్? చిదంబరం గొంతు అపస్వరాలు పలికింది. పరంధామయ్య గారు నిర్లక్ష్యంగా అన్నాడు. ఎవరి మీద ఈ బెదిరింపు? అవాచ్యాలు పేలితే ఎవరు ఊరుకుంటారు? అవాచ్యాలు ఎవరు పలికారు? నువ్వు మీ అమ్మాయికి ఏం ప్రేరేపణ చేశావు? మా ఆనందరావు మీ అమ్మాయిని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోనని ఎందుకు మండి పట్టుపట్టాడు? అది నాకేం తెలుసు? వాడిని వలలో వేసుకోమని నువ్వే మీ పిల్లలకు నూరిపోశావు. నోర్మొయ్యి. పరంధామయ్య గారు కుర్చీలోంచి లేస్తూ, అట్టే వాగక బయటకు నడు. జరగవలసిందంతా కాగితాల మీద కోర్టులోనూ నడుస్తుంది, పదా అని గట్టిగా అరిచాడు. చిదంబరం ముఖం కందగడ్డలా అయిపోయింది. పిడికిలి బిగించి క్రోధపూరితంగా ఎదుటి మనిషి వైపు చూశాడు. కానీ ఆయన దౌర్జన్యాన్ని వాంఛించే మనిషి కాదు. అయినా దౌర్జన్యం చేసేంతటి నైత్య స్థితికి ఆయన ఇంకా దిగజారిపోలేదు. గిరుక్కున వెనక్కి తిరిగి బయటకు వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చి తన గదిలోకి పోయి తువ్వాలుతో చెమట పట్టిన ముఖాన్ని తుడుచుకుంటున్నాడు. మనసంతా భగభగమని మండిపోసాగింది. రాధ వచ్చి కొంచెం యువతలుగా నిల్చొని, పరంధామయ్య గారు ఏమన్నారు నాన్నా అని అడిగింది. ఇందాక తండ్రి పోయే విధానము అది చూసి ఆయన దగ్గరికే బయలుదేరుతున్నాడని ఊహించింది. తండ్రి కూతురి వంక ఎగాదిగా చూసి, ఏమంటాడు, నేను మర్యాదస్తుణ్ణి కాదట, గట్టిగా నిలదీసి ఇలా ఎందుకు చేశావని అడిగేసరికి బయటకు నడవమన్నాడు అన్నాడు. ఈ మాటలు చెబుతుంటే ప్రయోజకుడైన అంత పెద్ద మనిషికి కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. తండ్రి దుస్థితి చూసేసరికి రాధ హృదయం అంతా సానుభూతితోనూ జాలితోనూ నిండిపోయింది. ఆయన దగ్గరకు మళ్ళీ వెళ్ళకు నాన్న, మనకు డబ్బు లేకపోయినా అభిమానం ఉంది, ఏం జరుగుతుందో జరగనియ్యి అంది గాద్గద కంఠంతో. నేను అదే అనుకుంటున్నానమ్మాయి అని చిదంబరం అన్నాడు. కొంచెం ఆగి ఆయన కూతుర్ని చూస్తూ, నేను ఇలా చేసినందువల్ల ఇంట్లో అందరికీ కష్టం కలిగినట్లుంది, నేను చేసింది మంచి పని కాదంటావా అమ్మాయి అని అడిగాడు. ఎందుకు కాదు నాన్న, నువ్వు మా అందరి శ్రేయస్సును కోరినవాడివి కదా. ఆ సమయంలో నువ్వు అలా అప్పు చేయకపోతే ఇబ్బందులు ఎలా గడిచాయి? సంతోషంతో చూశావా, మరి మీ అమ్మేమో అలా తెలివి తక్కువగా మాట్లాడుతుంది అన్నాడు. అమ్మకేం తెలియదు, ఒట్టి పిచ్చిది. ఈసారి చిదంబరం ఏమీ మాట్లాడలేదు. 2-3 క్షణాలు అక్కడే నిలబడి రాధ లోపలకు వెళ్ళిపోబోయింది. ఇంతలో ఆయనకేదో గుర్తుకు వచ్చి, చూడమ్మాయ్ అని పిలిచారు. రాధ ఆగింది. మరి పరంధామయ్య అలా అంటాడేమిటి? ఏమన్నాడేమిటి? రా, దగ్గరకు రా చెబుతాను. రాధ దగ్గరకు వచ్చి నిల్చొని, చెప్పు నాన్నా అంది. కూతురి మనసుకి ఎక్కడ కష్టం కలుగుతుందోనని ముందుగానే ఆయన, నేనసలు నమ్మలేదనుకో, వాడేమిటో చెవాకులు పేలాడో, నిన్ను నేను ప్రేరేపణ చేసి ఆనందరావును వలలో వేసుకోమన్నానట.
నువ్వలా చేసేసరికి వాడేమో నిన్ను తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోనని మొండిపట్టు పట్టాడట అని కొంచెం ఆగి, నేను డబ్బుకు పిల్లల్ని అమ్ముకుంటానట అన్నాడు. చరచరా రాధముఖం ఎర్రబడిపోయింది. వణుకుతున్న పెదాలతో ఆమె అంది, పొగరుబోతు విధవలు. తర్వాత ఆమె విసురుగా లోపలకు వెళ్ళిపోయింది. చిదంబరం ఆమె వెళ్ళిపోయిన వైపే దిగాలు పడి చూడసాగాడు. దానికి చెప్పకపోయినా బాగుండేది, దాని మనసులో చాలా బాధపడింది అనుకున్నాడు. ఆ రోజంతా ఎవరికీ మనశ్శాంతి లేదు. ఎప్పుడూ లేనిది చిదంబరం ఈవేళ రాత్రి భోజనం కూడా చేయలేదు. ముసలమ్మగారు ఏమిటర్రా ఈ గొడవ అని అడుగుతుందే గాని ఆమె గొడవ ఎవరూ పట్టించుకోలేదు. శారదాంబ ఆ రాత్రి చిన్న కూతుర్ని గట్టిగా కావలించుకొని ఏడుస్తూ పడుకుంది. ఎలాగైనా ఈ పిల్లల్ని కాపాడు భగవంతుడా అని పదే పదే ప్రార్థించసాగింది. ఆ రాత్రి సుగుణ గదిలోకి పోయినప్పుడు నారాయణ లైటు దగ్గర కూర్చొని ఏదో రాస్తూ కూర్చున్నాడు. ఆమె దగ్గరకు పోయి రాసేదేమిటో చూసింది. ఇంకా అందంగా పెయింట్ చేయబడలేదు గాని సన్నగా పెన్సిల్తో ఓ అట్ట మీద ఈ ఇంట్లో ఒక భాగం అద్దెకు ఇవ్వబడును అని రాసి ఉంది. ఆశ్చర్యంగా చూస్తున్న సుగుణకేసి చూసి నారాయణ విచారంగా నవ్వాడు. ఏమిటండి ఇది అని అడిగిందామె. కనబడుతుందిగా, మన ఇంటికే. అలా మాట్లాడు అని ప్రేమగా భార్య బుగ్గ మీద చిటిక వేశాడు. ఇదివరకు ఓసారి ఏదో మాటల సందర్భంలో మీ ఇంటి విషయమా అని అంటే ఆమెను మందలించాడు. తర్వాత అవును మన ఇంటికే, ఎవరింటికి పోయి తగిలిస్తే ఎవరు ఊరుకుంటారు అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడకపోయేసరికి మళ్ళీ తనే, రోజురోజుకు వృద్ధి అయిపోతున్న మన ఖర్చుకు తట్టుకోవాలంటే మన ఇంట్లో ఈ ఎడమవైపు భాగం అద్దెకు ఇచ్చేస్తే 30 రూపాయల దాకా వస్తాయి. మన ఇల్లు చాలా పెద్దది, కొన్ని గదులు ఎందుకు పనికి రాకుండా పనికిరాని చెత్తా చెదారంతో మురిగిపోతున్నాయి. వాటిని ఈ విధంగా సద్వినియోగం చేద్దాం, బాగుంటుందంటావా అన్నాడు. ఎందుకు బాగుండదు, ఇన్నాళ్ల నుంచి ఈ అభిప్రాయం ఎందుకు రాలేదో ఆశ్చర్యంగా ఉంది. నారాయణ చేస్తున్న పనిని ఆపి కొంచెంగా నవ్వి, నిజమే, నాకు ఆశ్చర్యంగానే ఉంది. కానీ రోజు రోజుకు మనం అనేక కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం అనే మాట వాస్తవ దూరం కాదు కదా అన్నాడు. సుగుణ మెదలకుండా అతని ప్రక్కనే కూర్చుంది. చూడు సుగుణ, ఈ ఇంట్లో అనేక తరహాల మనుషులున్నారు. కొందరు తెలివిగలవారు, కొందరు తెలివిలేని వాళ్ళు, మరికొందరు అతి తెలివిగలవాళ్ళు. ఈ ఇంట్లో అందరూ ఒకే దిశ నడవరు. ఒకరు తూర్పు, ఇంకొకరు పడమర. అశాంతి కాపురం ఉండటానికి ఈ ఇంట్లో కావలసినంత స్థావరం ఉంది. నిన్ను చూస్తే నాకు జాలి వేస్తుంది, ఈ ఇంట్లోకి ఎందుకొచ్చావా అని. సుగుణ తల వంచుకుని చాలండి అంది. చాలా రోజులు పేపర్ చదవకుండా హఠాత్తుగా ఒకరోజు చదివితే ఈ ప్రపంచ రాజకీయాలు ఎంత గందరగోళపరుస్తాయో, ఏదైనా ఒక రోజున కూర్చొని ఈ ఇంటి సాధక బాధకాలు తలుచుకుంటే అంత బాధ కలుగుతుంది. ఎప్పటికైనా ఈ ఇంట్లో వాళ్ళకి అశాంతి నుండి విముక్తి ఉందా అనిపిస్తుంది.
అలా అనకండి అంది సుగుణ. భయంకరమైన మాటలు నేనేమన్నాను? మనం రోజూ చూస్తున్నదే, కూర్చొని తలుచుకుంటే భయం వేస్తుంది అంతే. మీ ధోరణి మానరా ఏమిటి? నారాయణ తన ధోరణి మానకుండా, చూడు, నాకు జ్యోతిష్యం తెలీదు, అయినా ఈ కుటుంబం భవిష్యత్తు అవలీలగా చెప్పగలను. ఎన్నో సంవత్సరాలక్కర్లేదు, 2-3 సంవత్సరాల్లో ఈ కుటుంబంలోని మనుషుల గతి అల్లకల్లోలం అయిపోతుంది. కొందరు చచ్చిపోతారు, కొందరు దేశాల పాలైపోతారు, కొందరు అడుక్కు తిని తింటారు, కొందరు ఆత్మహత్య చేసుకుంటారు. ఏ రోజుకి ఆ రోజు తిండి విషయం ఒక సమస్య. మగవాళ్లకి మాత్రం ఇంతవరకు లేదనకుండా వేళ్ల కింద పెడుతున్నారు. ఆడవాళ్ళు ఏం తింటున్నారో ఏమిటో అగమ్య గోచరం. నాకు తెలుసు, కొన్ని రోజుల్లో నేను అనుకున్నదంతా జరుగుతుంది. ఎందుకు పెళ్లి చేసుకున్నావు సుగుణ అని గడగడ అనేస్తూ ఉంటే సుగుణ తన చేత్తో అతని నోరు మూసింది. ఎందుకలాంటి మాటలంటారు? మీతో పాటే నేను చిన్నతనం నుంచి సుకుమారంగా పెరిగిందానివి. మాతో పాటు నువ్వు ఎలా ఒకటి అవ్వగలవు? అవన్నీ చూసి నీకు చిదిరింపు కలగటం లేదు? సుగుణ అతని వంక కోపంగా చూసింది. ఆమె నేత్రాల్లో నీరు చిమ్ముతున్న సంగతి అతను గ్రహించి చకితుడవకముందే, నన్ను చూస్తే మీ అందరికీ అలా ఎందుకు అనిపిస్తుంది? మీతో పాటు అనుభవించడానికి నేను తగనా? మొన్న రాధ కూడా ఈ మాటే అంది. నన్నే మీరు భేదభావంతో చూస్తున్నారనటానికి ఈ నిదర్శనం చాలదా అంది. నారాయణ ఏదో చెప్పబోయి ఆమె ముఖం వంక చూసి ఆగిపోయాడు. చూడండి, నేను పొరపాటున మన అనకుండా మీ అనే మాటను ఉపయోగించినందుకు మీరు చాలా చిన్నబుచ్చుకున్నారే. నన్ను మీతో కలుపుకోకుండా ప్రతిదానికి పరాయిదాన్ని అయినట్లు చూస్తే నేనెంత చిన్నబుచ్చుకోవాలి? రాధతో మొన్న ఏ మాటే అన్నాను, ఆమె కూడా మీలాగే మాట్లాడింది. ఇహ ముందు అలా మాట్లాడవద్దన్నాను. మీతో కూడా చెప్పేది అదే. నారాయణ జవాబు చెప్పకుండా అక్కడ పడి ఉన్న పాత పత్రికలోంచి చిన్న కాగితం చింపి దానిమీద పెన్సిల్తో ఏదో రాసి ఆమె కళ్ళ ముందు ఉంచాడు. ఆమె చదువుకుంది. తప్పయింది, క్షమించండి, ఇహ ముందు ఎప్పుడూ అనను. ఆమె పెదాల మీద చిరుహాసం ఉదయించింది. పోండి అని సిగ్గుతో క్రీగంటి చూపులు చూస్తూ, మీరిప్పుడే పడుకోరా అంది. దీన్ని కాస్త మరమ్మత్తు చేసి వస్తాను. సుగుణ వెళ్ళి పడుకొని సంతోషం వెల్లివిరిసిపోతున్న ముఖంతో అతన్ని గమనించసాగింది. అతను తల వంచుకుని దీక్షగా ఈ ఇంట్లో ఒక భాగము అద్దెకివ్వబడును అని బాగా కనిపించేటట్లు రంగు పోయసాగాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.